ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. లెసన్ నెంబర్ 22 ఆస్ట్రాలజీ. చెడ్డ స్నేహితులు, చెడు సోదరులు, నీచ మనస్తత్వం వలన అష్టమ స్థానంలో చతుర్గ్రహ కూటమి వలన నష్టపోయిన జీవితం, ఉదాహరణ జాతకం, స్పెసిమెన్ హారోస్కోప్.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of 1952 BSKV Prasad Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం ద్వారా voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోల్ని మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో యాస్ట్రాలజీ అంటే జ్యోతిశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము, న్యూమరాలజీ గురించి చెప్పుకుంటున్నాము. అయితే వీటిల్లో కొన్ని కొన్ని మనం చెప్పుకున్నాము. వీటిల్లో కొన్ని ఒక దృష్టాంతము అంటే ఉదాహరణ రూపంగా కూడా మనం చెప్పుకున్నాము. కొన్ని కొన్ని లెసన్స్ ఉదాహరణ రూపంగా చెప్పుకుంటే కానీ అర్థం అవ్వదు. అందులో ఇక్కడ మనకి లగ్నాలు 12 లగ్నాలు విభజన చేసాము. ఒకటి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం అనే లగ్నాలు ఏర్పాటు చేసుకున్నాము. అది ఈ లగ్నాలకి ఒక్కొక్క లగ్నానికి కూడా ఒక స్వభావం ఉంటుంది. తర్వాత లగ్నం అన్నట్టయితే మానవుడు పుట్టిన సమయం. ఆ లగ్నం తన శరీరం గురించి చెప్పినట్టయితే ద్వితీయం తన యొక్క కుటుంబం గురించి చెప్తుంది. తర్వాత తృతీయం తన సోదరులు సోదరీలు వీటి గురించి చెప్తుందన్నమాట. నెక్స్ట్ ఇంకోటి మిత్రుల గురించి కూడా చెప్తుంది. చతుర్థం తల్లి గురించి చెప్తుంది. తర్వాత పంచమ స్థానం తన యొక్క మనస్సు, తన యొక్క పుత్రుల గురించి కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆరు తన ఉపాసనా స్థానం కూడాను. తర్వాత ఆరు ఇల్లు తన యొక్క శత్రుస్థానం అంటే ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్, అంతర్గత బహిర్గత శత్రువులు గురించి చెప్పుద్ది. అంటే బహిర్గత శత్రువులు అన్నట్టయితే మనకు అనేక రకాలు ఉంటారు. మనకు ఫ్రెండ్స్ ద్వారా కానీ, సోదరుల ద్వారా కానీ, భార్య ద్వారా కానీ, భార్య కుటుంబీకుల ద్వారా కానీ, తండ్రి ద్వారా కానీ, తండ్రి కుటుంబీకుల ద్వారా కానీ, తల్లి ద్వారా కానీ, తల్లి కుటుంబీకుల ద్వారా కానీ అనేక రకాలుగా ఉంటారు. తర్వాత ఆరోగ్యం కూడా దాని గురించే తెలుస్తుంది. ఇంకా సప్తమ స్థానం మనకి లైఫ్ పార్ట్నర్ గురించి తెలుస్తుంది. తర్వాత బిజినెస్ పార్ట్నర్ గురించి తెలుస్తుంది. తర్వాత అష్టమ స్థానం మన యొక్క ఆయుర్దాయం గురించి తెలుస్తుంది. తర్వాత భాగ్యం తన తండ్రి గురించి, తాత గురించి, తన మనవడు గురించి తెలుస్తుంది. విదేశీయానం గురించి కూడా తెలుస్తుంది. అయినట్టయితే ఇక్కడ దీని ప్రకారం చూసుకున్నట్టయితే దశమ భావం తన కర్మస్థానం, తను ఏ వృత్తి చేస్తాడో, దేని మీద బ్రతుకుతాడో అని కూడా తెలుస్తుంది. అదే లాభం అన్నట్టయితే ఈ అన్నిటి వల్ల కూడా దేని వలన ఎంతవరకు లాభం వస్తుంది, జ్యేష్ఠ సోదరుల గురించి, అత్తమామల గురించి కూడా తెలుస్తుంది. అదే ద్వాదశం అన్నట్టయితే మేనత్తలు మేనమామల గురించి తెలుస్తుంది. తనకి ఏ విధంగా ఖర్చు ఉంటుంది అని కూడా తెలుస్తుంది. అంటే ఇన్ని రకాలు తెలుస్తుంది. అందులో ఇక్కడ మనకి ఈ రోజుని సోదరుల వలన మిత్రుల వలన కష్ట నష్టాలు అంటే ఆ యొక్క స్థానాధిపతి మిత్ర స్థానాధిపతి కానీ సోదర స్థానాధిపతి కానీ మంచి స్థానంలో ఉండి ఆ యొక్క సోదర స్థానంలో కానీ మిత్రస్థానంలో కానీ మంచి గ్రహాలు కానీ ఉన్నట్టయితే, దానికి మంచి దుస్తున్నట్టయితే మనకి మంచి మిత్రులు, వారి వలన మనకి లాభాలు, మనకి మంచి సోదరులు, వారి వలన లాభాలు వస్తాయి. అయినట్టయితే అదే కానీ రివర్స్లో ఉన్నట్టయితే లాభాలు రావు సరి కదా, నష్టాలు వస్తాయి. వారి వలన మనకి అనేక అనారోగ్యాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఒక ఉదాహరణ నేను జాతకం ఇస్తున్నాను. అది ఏంటంటే ఈ అబ్బాయికి సోదర స్థానాధిపతి, తర్వాత ఇక్కడ మిత్ర స్థానాధిపతి పాడయ్యాడు. దాని గురించి నేను చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే మీకు జాతకంలో మనం ఏ విధంగా వేసుకున్నప్పుడు ఏంటంటే మిత్రస్థానాధిపతి అంటే 1 2 3 మిత్రస్థానాధిపతి ఎవరయ్యారు? కుజుడు. అంటే ఇది కన్యాలగ్న జాతకం ఇచ్చాం. కన్యాలగ్న జాతకం ఇచ్చినట్టయితే లగ్నం బుధుడు అధిపతి. కన్యాలగ్నానికి గ్రహాలు ఎంతో బాగుంటే కానీ యోగించవు. అక్కడ శుక్రుడు ఒక్కడే యోగిస్తాడు. ఆ శుక్రుడు సప్తమ స్థానంలో ఉన్నాడు, అది వేరే విషయం. అయితే ఈ యొక్క కన్యాలగ్నానికి మిత్రస్థానం గురించి మనం అంటే సోదర స్థానం, సోదరి స్థానం, మిత్రస్థానం గురించి మనం చెప్పుకుంటున్నాము. ఈ అబ్బాయికి కన్యాలగ్నం మిత్రస్థానంలోనేమో చంద్రుడు ఉన్నాడు, నీచ చంద్రుడు. తర్వాత చతుర్థం ఖాళీ, పంచమం ఖాళీ, తర్వాత షష్ఠ స్థానంలో గురుకేతువులు ఉన్నారు. తర్వాత ఏడో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు. ఎనిమిదో ఇంట్లో రవి శని కుజ బుధ గ్రహాలు 4 గ్రహాలు ఉన్నాయి. తొమ్మిదో ఇంట్లోనూ గ్రహవర్జితం గ్రహాలు ఏమి లేవు. అదేవిధంగా పదో ఇంట్లోనూ గ్రహవర్జితం గ్రహాలు ఏమి లేవు. 11వ ఇంట్లో కూడా గ్రహవర్జితం గ్రహాలు ఏమి లేవు. 12వ ఇంట్లో రాహు ఉన్నాడు. ఈ రాహు ఉన్నట్టయితే ఈ యొక్క ఫలితాలు ఏంటి అని చూద్దామంటే టోటల్గా జాతకం పూర్తి ఫలితాలు మనకి చెప్పే ఓపిక లేదు, చెప్పడానికి టైం కూడా సరిపోదు. చెప్పాలంటే కనీసం ఒక పూట ఒక రోజు పడుతుంది. కాబట్టి ఉన్నది మనకి 15-16 నిమిషాల టైం కాబట్టి ఆ టైంలో మనం కవర్ చేసుకుంటూ వద్దాము. అందుకు ఈ కన్యాలగ్నానికి ఇక్కడ మట్టుకు ఈ యొక్క సోదరుల వలన కానీ మిత్రుల వలన కానీ ఏదైనా నష్టాలు ఉంటాయా, లాభాలు ఉంటాయా, వారి వలన ఎటువంటి పరిస్థితి వస్తుంది అని మనం చెప్పాలి. ఈ యొక్క జాతకాన్ని పరిశీలన చేసేటప్పుడు ఫస్ట్ మనకి లగ్నం చూసుకోవాలి. లగ్నం చూసుకున్నట్టయితే మటుకు లగ్నాన్ని తర్వాత పంచమ స్థానం బుద్ధి స్థానాన్ని చూసుకోవాలి. అంటే ప్రతి మనిషికి కూడా యొక్క శరీరం బాగోవాలి, తర్వాత తన బుద్ధి బలం బాగోవాలి, తన మనసు బాగోవాలి. ఈ బాగున్నట్టయితే టోటల్గా ఎవరు ఎన్ని కష్టాలు పెట్టినప్పటికైనా సరే మనం దాన్ని ఓవర్టేక్ చేసుకుంటూ వస్తాము. ఎవరు ఎన్ని కష్టాలు పెట్టినా దాన్ని ఓవర్టేక్ చేసుకుంటూ వస్తాము. కాబట్టి ఇక్కడ ఈ అబ్బాయికి లగ్నాధిపతి ఎవరయ్యారు? బుధుడు అయ్యాడు. బుధుడు వెళ్ళి అష్టమ స్థానంలో పడ్డాడు. అంటే అది ఒక రకంగా మంచిది కాదు. కానీ బుధుడు కాబట్టి ఎంతో కొంత బుద్ధి బలాన్ని ఇస్తాడు, పర్వాలేదు అని అనుకుందాము. అయినట్టయితే ఆ బుధుడు వెళ్ళి శని నీచశనిలో పడ్డాడు. నీచశనిలో పడ్డాడంటే అది కూడా మంచిది కాదు. నెక్స్ట్ ఈ కన్యాలగ్నం జాతకానికి పంచమాధిపతి షష్టాధిపతి అయ్యాడు కాబట్టి అది కూడా మంచిది కాదు. అంటే ఇక్కడ లగ్నాధిపతి ప్లస్ ఈ యొక్క లగ్నాధిపతి ఉచ్చ రవితో కలిశాడు కాబట్టి కొంతవరకు కూడా మెరుగు, కొంతవరకు బుద్ధివంతుడు, అతన్ని మనం మాడిఫై చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ యొక్క రవి ద్వాదశ స్థానాధిపతి కాబట్టి ఎంత మాడిఫై చేసినప్పటికైనా సరే తను కొంచెం ఇర్రెగ్యులర్ మెంటాలిటీతో ఉంటాడు. కానీ మాడిఫై చేయవచ్చు, చేయగలననేది ఏమన్నా నాకుంది. అయితే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ నెక్స్ట్ పంచమాధిపతిని చూడాలి. అంటే మనస్సు స్థానాధిపతి, మనసు స్థానాధిపతి ఇతను బలంగా ఉన్నాడా లేదా అని చూసుకోవాలి. తర్వాత మనసు కారకుడు ఇతను బలంగా ఉన్నాడా లేదా అని చూసుకోవాలి. మనసు స్థానాధిపతి ఈయనకి కన్యా, తుల, వృశ్చిక, ధనుసు, మకరం, మకరానికి అధిపతి అయ్యాడు కాబట్టి దీనికి శని అధిపతి. ఈ యొక్క శని మీకు వెళ్ళి అక్కడేమో నీచలో ఉన్నాడు. నీచలో ఉన్నాడంటే మనస్సు స్థానాధిపతి నీచపడ్డాడు, అంటే నీచ మనస్తత్వం అని చెప్పాలి. కానీ ఇక్కడ ఈ యొక్క శని రవితో కలిసాడు, ఉచ్చ రవితో, కానీ నీచ భంగరాజయోగం అయ్యింది అని మనం చెప్పుకోవచ్చు. అంటే అతను మానసికంగా ఆ యొక్క ట్విస్టులు చేస్తున్నప్పటికైనా సరే కానీ ఆ యొక్క రవి కాపాడుకుంటూ వస్తాడు అని మనం చెప్పుకోవచ్చు. అంటే మనస్సు తర్వాత మనసు కారకుడిని చెప్పుకోవాలి. మనసు స్థానాధిపతిని చెప్పినప్పుడు సెకండ్ పాయింట్ మనసు కారకుడు. మనసు కారకుడు ఎవరయ్యారంటే ఈ అబ్బాయికి చంద్రుడు అయ్యాడు. ఈ యొక్క చంద్రుడు నీచబడ్డాడు ఇక్కడ. అంటే మనస్సుకి కారకుడైన వాడు చంద్రుడు నీచబడ్డాడు కాబట్టి ఏదైనా మానసిక చింతలు, తర్వాత మానసికంగా ఇర్రెగ్యులారిటీ, మనసు ఇర్రెగ్యులారిటీగా ఉంటుంది. ప్లస్ అతని మనసు స్థానాధిపతి నీచబడ్డాడు కాబట్టి మానసికంగా ఇర్రెగ్యులారిటీ ఉంటుంది. కానీ అక్కడ రవితో కలిశాడు కాబట్టి కొంచెం మెరుగు, అంటే వెనక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ విధంగా చేసుకున్నట్టయితే అతనికి లగ్నాధిపతి ఎలా ఉన్నప్పటికైనా సరే మనసు స్థానాధిపతి 2/3 పాడయ్యాడు. అంటే ఒకటి నీచ శని వల్ల పాడయ్యాడు, రెండవది నీచ నీచ చంద్రుని వల్ల కూడా పాడయ్యాడని మనం చెప్పాలి. ఇప్పుడు ఏం చేయాలి అన్నట్టయితే ఇక్కడ మిత్రస్థానాధిపతి కుజుడు అక్కడ అష్టమ స్థానంలో పడ్డాడు. ఎప్పుడైతే అష్టమ స్థానంలో పడ్డాడో, అష్టమ స్థానంలో పడ్డ గ్రహ స్వక్షేత్రంలో ఉన్నప్పటికైనా సరే, రవితో కలిసినప్పటికైనా సరే కొంచెం ఇర్రెగ్యులారిటీ వస్తుంది. ఇతను స్నేహితుల వల్ల మోసగించబడతాడు. అతను స్నేహితుల వల్ల ఇంచుమించుగా ఒక కోటి కోటిన్నర అమౌంట్ పోగొట్టుకున్నాడు. అది కూడా ఎందులో అన్నట్టయితే ఈ యొక్క ఇతను ఎందులో పోగొట్టుకున్నాడు అన్నట్టయితే మటుకు ఇతను జోదంలో, రేసుల్లో కూడా అతను పోగొట్టుకున్నాడు రేసుల్లో. తర్వాత జామీను సంతకాలు ఇచ్చాడు. అంటే ఇతను ఫ్రెండ్స్కి జామీను సంతకాలు ఇచ్చి ఆ డబ్బును పోగొట్టుకున్నాడు. అంటే ఇక్కడ ఈయనకి లాభాధిపతి చంద్రుడయ్యాడు. చంద్రుడు కూడా నీచపడ్డాడు. ఈ యొక్క లాభస్థానాన్ని కుజుడు చూస్తున్నాడు. కుజుడు చూస్తున్నందువల్ల కూడా కొంచెం ట్రబుల్ వచ్చింది. తర్వాత లాభస్థానాధిపతిని కూడా కుజుడు చూస్తున్నాడు. కొంచెం వెనక్కి లాగుదాన్ని చూస్తున్నాడు. కానీ రేసుల్లో పెట్టాడు ఈ అబ్బాయి. రేసులో ఫ్రెండ్స్ వల్ల కూడా పెట్టాడు. తర్వాత ఫ్రెండ్స్కి జామీను సంతకాలు ఇచ్చాడు, పెట్టాడు. ఆ జామీను సంతకాలు తను రేసులో పెట్టినవి ఆ డబ్బు ఈ డబ్బు మొత్తం అంతా పోయి చివరికి ఏమైందంటే ఆ అబ్బాయికి కోటి కోటిన్నర లాస్ వచ్చింది. అయినట్టయితే ఇక్కడ నెక్స్ట్ మనం ఇంకొకటి ఈ యొక్క సోదర స్థానాధిపతి కూడా కుజుడయ్యాడు. సోదర కారకుడు కూడా కుజుడయ్యాడు. అంటే సోదరులు కూడా ఇతను మోసం చేశారు. సోదరులు ఏ విధంగా మోసం చేశారు అని నేను చెప్తుంటే ఏ విధంగా మోసం చేశారంటే ఇతను రేసులో పెట్టాడు కదా, రేసులో పెట్టాడు కాబట్టి ఫ్రెండ్స్ నమ్మి పాడయ్యాడు కదా, జామీను సంతకాల వల్ల పాడయ్యాడు కదా. ఆ పాడవటం వల్ల ఇతనికి తల్లిదండ్రులు కొంచెం ఆసరా తగ్గింది. ఎప్పుడైతే తగ్గగానే ఉన్న ఆస్తి అంతా కూడా ఈ యొక్క సోదరులు ఆ తమ్ముడి పేరు మీద కానీ ఇచ్చినట్టయితే మనకి ఇంకా లాస్ వస్తుందని వాళ్ళ పేరు మీదకి ఆస్తి ట్రాన్స్ఫర్ చేయించేసుకున్నారు. ఓకే, అంత బాగానే ఉంది. ట్రాన్స్ఫర్ చేయించేసుకున్నారు. చేయించుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఏమైంది అన్నట్టయితే ఆ ఆస్తి సోదరుల పేరుకి వెళ్ళిపోయింది. సోదరులను ఇప్పుడు ఇమ్మంటే వాళ్ళు ఇవ్వట్లేదు. కారణం ఏంటంటే నువ్వు బాగుపడితే ఇస్తా అంటున్నాడు. ఈ అబ్బాయి బాగుపడ్డాడని నిరూపణ చేసుకోవాలి. How it is possible అంటే ఫ్రెండ్స్ సర్కిల్, విశ్వ సర్కిల్లో ఉన్నాడు, కోర్టులో కేసు కూడా నడుస్తుంది, ఇన్ని విధాలుగా ఉందన్నమాట. అంటే జామీను సంతకాల వల్ల ఫ్రెండ్స్ వల్ల పాడయ్యాడు. తర్వాత ఇతనికి మనస్సు ఇర్రెగ్యులారిటీ వచ్చింది. మనసు స్థానాన్ని నీచపట్టడం వల్ల, మనసు కారుడు చంద్రుడు నీచపట్టడం వల్ల ఇర్రెగ్యులర్ మెంటాలిటీ వచ్చింది. దీని వలన అతను ఇన్స్టెంట్గా తను ఏ నిర్ణయం తీసుకోవాలంటే ఆ నిర్ణయం తీసుకుంటున్నాడు, కానీ అది మంచిదా చెడ్డదనే ఆలోచన జ్ఞానం చేసే శక్తి అతనికి కోల్పోయింది. ఆ విధంగా అయింది అతనికి. అయితే ఇంతకీ కూడా పోనీ ఇదంతా అయినప్పుడు అదృష్టకారుడు గురుడు, గురుడు కానీ బాగున్నట్టయితే అదృష్టాన్ని ఇస్తాడు. కాబట్టి గురుడు బాగున్నట్టయితే ఏదో రకంగా మనం కవర్ అవుతాం అనుకుంటే అక్కడ గురుడు అక్కడ కేతువుతో కలిశాడు. అంటే గురు చండాల యోగం పెట్టిందని మనం చెప్పాలి. గురుడు కేతువుతో కలవటం వల్ల గురు చండాల యోగం పెట్టి అక్కడ కూడా అది పాడైంది. అంటే అదృష్టకారుడు గురుడు పాడయ్యాడు. నెక్స్ట్ భార్య సహాయం చేయాలి అని అనుకుందాము. భార్య సహాయం చేయాలన్నట్టయితే కలత్ర శుక్రుడు బాగా యోగ్యత కేంద్రంలోని యోగ్యత ఇచ్చినప్పటికైనా సరే అన్ని మంచి భార్య వచ్చింది, ధనకనక వస్తువాహనాలు ఉన్నాయి, అన్నీ బాగుంది. కానీ ఈ యొక్క గొడవల్లో మామగారు ఆ యొక్క తన యొక్క భార్యని, మామగారు తన యొక్క కూతుర్ని తీసుకెళ్ళిపోయారు. భార్య నుంచి కూడా ఏమాత్రం హెల్ప్ లేదు. భార్య నుంచి హెల్ప్ లేదంటే అది ఎలా కారణం అన్నట్టయితే ఇక్కడ శుక్రుడు కలత్ర స్థానంలో ఉన్నాడు, కారకోహ భావనాశ అని. కారకుడు ఎప్పుడైతే భావంలో ఉన్నాడో ఆ భావం నాశనం అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే శుక్రుడు అక్కడ ఉండటం వల్ల అది కూడా నాశనం అయింది. ఏది ఏమైనప్పటికైనా సరే ఇతనికి 4 గ్రహాలు కూడా అష్టమ స్థానంలో ఉండటం వల్ల రవి, శని, కుజ, బుధులు అష్టమ స్థానంలో ఉండటం వల్ల అతనికి ఏమైంది అన్నట్టయితే చతుర్గ్రహ కూటమి అక్కడ ఏర్పడింది. ఎప్పుడైతే చతుర్గ్రహ కూటమి ఏర్పడిందో అప్పుడు రవి కొంచెం మంచిగా ఉన్నప్పటికైనా సరే రవి యొక్క మంచిని శని తీసివేస్తున్నాడు. దాని తర్వాత శని బుధులు కాంబినేషన్ వచ్చింది, శని కుజులు కాంబినేషన్ వచ్చింది. ఇంకొక విషయం కూడా మనం చెప్పాలి ఇక్కడ. సరే ఎంత ఇదైనా ఎంత కవర్ చేద్దాం అన్నప్పటికైనా సరే తండ్రి స్థానాధిపతి బాగానే ఉన్నాడు, కానీ తల్లి స్థానాధిపతి బాగలేదు. తల్లి స్థానాధిపతి ఎప్పుడైతే బాగలేదో అప్పుడు ఇతనికి రావాల్సిన సపోర్ట్ ఏవి రావటం లేదు. కారణం ఆవిడ భయం ఆవిడది. ఈ యొక్క ఆస్తి అంతా పోయినట్టయితే మిగిలిన కొడుకులకు ఏ విధంగా ఇస్తామని ఆవిడ కూడా అనుకుంటారు కదా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈయనకి ద్వాదశ రాహువు. ఎప్పుడైతే ద్వాదశ రాహు ఉన్నాడో ఇన్ని యొక్క అవగుణాలు ఉన్నాక ఈ జాతకంలోనూ ద్వాదశంలో 12 అంటే ఎప్పుడైతే రాహు ఉన్నాడో దుర్వ్యసన పాలు పరుడు అవుతాడని ఉంది. అంటే కొన్ని గ్రంథాల్లో మంచిగా ఉన్నప్పటికైనా సరే కొన్ని గ్రంథాల్లో ద్వాదశ దుర్వ్యయము అంటే ఏంటంటే చెడ్డ వ్యయము, చెడ్డ ఖర్చులు ఉంటాయి అని ఉంది. కాబట్టి ఏంటంటే ఈ రాహు వలన కూడా ఇతను ఫెయిల్ అయ్యాడని చెప్పాలి. ఇకపోతే ఇంకొకటి ఇతనికి మార్గం లేదా, ఏదైనా అప్పుల నుంచి బయటపడే మార్గం లేదా, తిరిగి ఆస్తులు సంపాదించే మార్గం లేదా, ఏదైనా పేరు ప్రఖ్యాతులు వచ్చే మార్గం లేవంటే డెఫినెట్గా ఉంది, లేదని నేనే అంటలేదు. అయితే ఇది అబ్రాడ్లో సెటిల్ అయినట్టయితే ఫ్లరిష్ అయ్యే జాతకం అని నేను చెప్తున్నాను. ద్వాదశంలో ఎప్పుడైతే రాహు ఉన్నాడో అబ్రాడ్లో సెటిల్ అవుతారు. తర్వాత నీచ చంద్రుడు ఎప్పుడైతే ఉన్నాడో తల్లికి, మాతృదేశానికి, మాతృదేవతకి, మాతృస్థలానికి దూరంగా ఉంటారు. తర్వాత 1, 2, 3, 4 మాతృస్థానాధిపతి గురుడు కేతుతో కలిశాడు. కేతు అబ్రాడ్లో, అది కూడా గల్ఫ్ కంట్రీస్లో సెటిల్ అయితే అతను బాగుంటుంది, మంచి ఇది. అయితే ఇతనికి ఇంతకీ కూడా ఇంకొక చెడ్డ వచ్చింది. 1, 2, 3, 4 చతుర్థ స్థానాధిపతి విద్యాస్థానాధిపతి గురుడు కేతుతో కలవటం వలన అక్కడ ఎడ్యుకేషన్ కూడా బ్రేక్ వచ్చింది. అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ బ్రేక్ వచ్చింది, అక్కడ జామీన సంతకాల సర్వనాశనం అయిపోయాడు, అక్కడ సోదరులు ఆస్తి తీసేసుకున్నారు, భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది, ఇన్ని రకాల సమస్యల్లో ఉన్నాడు. అయితే ఇతని పరిష్కార మార్గం ఒకటే, తన స్వస్థానంలో ఉన్నంత వరకు కూడా ఇతను ఫ్లరిష్ అవ్వడు. ఏదైనా విదేశాలకు వెళ్తే ఫ్లరిష్ అవుతాడు, అది కూడా గల్ఫ్ కంట్రీస్కి వెళ్తే ఫ్లరిష్ అవుతాడని నేను చెప్తున్నాను. ఇవాళ సోదర స్థానాధిపతి గురించి మనం చెప్పుకున్నాము, సోదర కారకుడు, మిత్రస్థానాధిపతి మిత్రకారకుడు గురించి చెప్పుకున్నాము. రేపు ఇంకొక రోజుని ఇంకో క్లాసులో మనం ఇంకో దాని గురించి చెప్పుకుంటాము. అయితే దీనికి మటుకు ఈయన మటుకు కంపల్సరీగా అబ్రాడ్ వెళ్ళాలి. తర్వాత దుర్గాదేవి ఆరాధన ఇది కంపల్సరీగా చేయాలి. దుర్గాదేవి ఆరాధన చేసి 18 శుక్రవారాలు అమ్మవారి కుంకుమ పూజ చేయాలి. తర్వాత శుక్రవారం రాహుకాలం రోజుని ఆయన నిమ్మడప్పులో ఆవునెత్తుతోటి దీపాలను చేయి వెలిగించి పెట్టినట్టయితే అతని పరిష్కారం అవుతుందని కూడా మనం చెప్పాము. తర్వాత ఇతను ఏ వృత్తి చేస్తే బాగుంటుంది అన్నట్టయితే మటుకు నీచ వృత్తి అయినా పర్వాలేదు, అందులో ఫ్లరిష్ అయ్యే అవకాశం ఉంటుంది, గల్ఫ్ కంట్రీస్లో చేస్తే మంచిది అని చెప్పాము. తర్వాత ఈయన నవధాన్యాలు దానం మయమైన అస్తమానం ఇస్తూనే ఉండాలని కూడా చెప్పాము. నవధాన్యాలు దానం ఇవ్వాలి, అన్ని రకాలుగా బాగుంటుంది. ఈ విధంగా ఈ యొక్క సోదరుల వలన నష్టపోయిన జాతకము, మిత్రుల వలన నష్టపోయిన జాతకము, దానిని ఏ విధంగా ఓవర్టేక్ చేయాలి, దాన్ని ఏ విధంగా గట్టెక్కాలి అన్న దాని గురించి కూడా నేను ఈరోజు చెప్పాను. మీరు ఈ పాయింట్స్ అన్నీ కూడా నోట్ చేసుకుంటారని, మీరు అన్నీ కూడా క్యాచ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మరలా ఇంకొక రోజుని ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు కూడా మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ BSKV ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు.
సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSKV Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.